రైట్, ఇక లోక్సభ స్పీకర్ ఎన్నికపై కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. స్పీకర్గా ఓం బిర్లా నామినేషన్ దాఖలు చేశారు. కాగా విపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవి దక్కే ఇచ్చేందుకు ఎన్డీఏ కూటమి అంగీకారం తెలిపింది. డిప్యూటీ స్పీకర్ పదవి విపక్షాలకిస్తే స్పీకర్ ఎన్నికకు సహకరిస్తామని రాహుల్ గాంధీ ముందే చెప్పారు. ఎన్డీఏ స్పీకర్ అభ్యర్థి నామినేషన్ కార్యక్రమంలో ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పక్షాల నేతలు పాల్గొన్నారు. లోక్సభ స్పీకర్ ఎన్నికపై కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. స్పీకర్గా ఓం బిర్లా నామినేషన్ను దాఖలు చేశారు. కాగా విపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చేందుకు ఎన్డీఏ కూటమి అంగీకారం తెలిపింది. డిప్యూటీ స్పీకర్ పదవి విపక్షాలకిస్తే స్పీకర్ ఎన్నికకు సహకరిస్తామని రాహుల్ గాంధీ ముందే చెప్పారు. ఎన్డీఏ స్పీకర్ అభ్యర్థి నామినేషన్ కార్యక్రమంలో ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పక్షాల నేతలు పాల్గొన్నారు. లోక్సభ స్పీకర్ ఎన్నికపై కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. స్పీకర్గా ఓం బిర్లా నామినేషన్ను దాఖలు చేశారు. కాగా విపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చేందుకు ఎన్డీఏ కూటమి అంగీకారం తెలిపింది. డిప్యూటీ స్పీకర్ పదవి విపక్షాలకిస్తే స్పీకర్ ఎన్నికకు సహకరిస్తామని రాహుల్ గాంధీ ముందే చెప్పారు. ఎన్డీఏ స్పీకర్ అభ్యర్థి నామినేషన్ కార్యక్రమంలో ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పక్షాల నేతలు పాల్గొన్నారు.
Lok Sabha Speaker ఎన్నికపై కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. స్పీకర్గా ఓం బిర్లా నామినేషన్ దాఖలు చేశారు. కాగా విపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చేందుకు ఎన్డీఏ కూటమి అంగీకారం తెలిపింది. డిప్యూటీ స్పీకర్ పదవి విపక్షాలకిస్తే స్పీకర్ ఎన్నికకు సహకరిస్తామని రాహుల్ గాంధీ ముందే చెప్పారు. ఎన్డీఏ స్పీకర్ అభ్యర్థి నామినేషన్ కార్యక్రమంలో ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పక్షాల నేతలు పాల్గొన్నారు. ఇక లోక్సభ స్పీకర్ ఎన్నికకు సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రామకృష్ణ,
ఎంపికకు సంబంధించి ఈ రోజు చాలా కసరత్తు జరిగింది. ఫైనల్ గా ఓం బిర్లాను ఎంపిక చేశారు. ఆయన నామినేషన్ వేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు హాజరు కాగా ఓం బిర్లా నామినేషన్ వేయడం జరిగింది. ఇక డిప్యూటీ స్పీకర్ పదవికి సంబంధించి ఈవినింగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది, ఎవరికి ఇవ్వాలి అనే అంశానికి సంబంధించి. ప్రస్తుతానికైతే ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎలాంటి అబ్జెక్షన్ కూడా రైజ్ కాని నేపథ్యంలో ఓం బిర్లాను ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ రేపు స్పీకర్ గా ఓం బిర్లా బాధ్యతలు చేపడతారని అధికార వర్గాల నుంచి అందుతున్న సమాచారం.
అయితే రామకృష్ణ, ఈ డిప్యూటీ లోక్సభ స్పీకర్ పదవికి కేరళ నుంచి కాంగ్రెస్ ఎంపీ సురేష్ కూడా నామినేషన్ దాఖలు చేసినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా ఎన్నిక ఏకగ్రీవమైనట్లేనా? దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా వేసే అవకాశాలు అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఒక వ్యక్తి వేశారు. అయితే విత్డ్రా చేసుకుంటారు. ఎందుకంటే ఓం బిర్లాను ఏకగ్రీవం చేయబోతున్నారు. ఏకగ్రీవం చేసి ఓం బిర్లానే ఏకగ్రీవం చాలా ఎక్కువ ఉన్నాయి.
అయితే రామకృష్ణ, ఇప్పుడు విపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవి దక్కే ఛాన్స్ ఉంది. అయితే విపక్షాల నుంచి ఎవరిని వారు నామినేట్ చేసే అవకాశం ఉందనుకోవచ్చు?
మరి విపక్షాల నుంచి విపక్షాల డిప్యూటీ స్పీకర్ దక్కే అవకాశం ఉంది. ఎవరికి ఇస్తారు విపక్షాల్లో అనేది ఇంకా ఖరారు కాలేదు. మరి దానికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం కల్లా ఒక డెసిషన్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
అయితే రామకృష్ణ, ఈరోజు నామినేషన్ దాఖలు ప్రక్రియ ముగియటంతో ఎన్నిక ఏ రోజు జరగబోతుంది?
హలో హలో
ఎస్ రామకృష్ణ, కంటిన్యూ చేయండి, వినపడుతుంది.
హలో. అయితే ఈరోజు
Lok Sabha Speaker ఎన్నికపై కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. స్పీకర్గా ఓం బిర్లా నామినేషన్ దాఖలు చేశారు. కాగా విపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చేందుకు ఎన్డీఏ కూటమి అంగీకారం తెలిపింది. విపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తే స్పీకర్ ఎన్నికకు సహకరిస్తామని రాహుల్ గాంధీ ముందే చెప్పారు. ఎన్డీఏ స్పీకర్ అభ్యర్థి నామినేషన్ కార్యక్రమంలో ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పక్షాల నేతలు పాల్గొన్నారు. Lok Sabha Speaker ఎన్నికపై ఉత్కంఠకు తెరపడింది. స్పీకర్గా ఓం బిర్లా నామినేషన్ దాఖలు చేశారు. కాగా విపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చేందుకు ఎన్డీఏ కూటమి అంగీకారం తెలిపింది. రైట్గా లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా నియామకానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ న్యూస్ రూమ్ నుంచి లైవ్లో అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
పవన్, మొత్తానికి లోక్సభ ఎన్నికల విషయంలో ఒక భారీ ట్విస్ట్ మాత్రం కనిపిస్తోంది. విపక్ష కూటమి పోటీకి సిద్ధమైంది. అయితే ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా లోక్సభ ఎన్నికల విషయంలో ఏకగ్రీవంగానే ఎన్నిక జరిగింది. బట్ ఈసారి మాత్రం అంటే ఉదయం నుంచి కూడా భారతీయ జనతా పార్టీ నుంచి డిప్యూటీ స్పీకర్ పదవికి ఇండి కూటమికి కొంతవరకు పాజిటివ్ గా ఉన్నట్టు అనిపించినా కానీ ఆల్ ఆఫ్ సడన్ గా మాత్రం ఒక ట్విస్ట్ మాత్రం కనిపించింది. సో విపక్షాల తరపున కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ ఎంపీ సురేష్ అక్కడి నుంచి ఆయన పోటీకి దిగుతున్నారు. ఇటు ఎన్డీఏ కూటమి నుంచి ఓం బిర్లా పోటీకి దిగుతున్నారు. సో ఇప్పటికే సురేష్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొనసాగుతున్నారు కేరళకు సంబంధించి. అట్ the same time ఆయన ఎంపీగా కూడా కొనసాగుతున్నారు. కొడిక్కున్నల్ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఆయన ఎంపీగా ఉన్నారు. ఇప్పటి వరకు 4 సార్లు ఎంపీగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొనసాగుతున్నటువంటి సురేష్ ఈసారి ఇండియా అలయన్స్ నుంచి ఆయన పోటీకి దిగుతున్నారు. మరోవైపు ఓం బిర్లా మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మొదటి నుంచి కూడా ఓం బిర్లా వైపే ఇండియా కూటమి మద్దతుగా ఉన్నారు. ఆయన్నే స్పీకర్ గా ప్రకటిస్తారు అన్నది కూడా వినిపించింది. బట్ ఇట్లా నేపథ్యంలో ప్రస్తుతం స్పీకర్ పదవికి ఎన్నికలు జరగబోతున్నాయి, నామినేషన్ కూడా సిద్ధమవుతున్నది మనకు స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇప్పటికే అంటే ప్రధానమంత్రి మోడీ అందరినీ కలుపుకొని వెళ్ళాలి, విపక్షాలు కూడా మద్దతు ఇవ్వాలి అంటూ మాట్లాడుతున్నటువంటి క్రమంలో బట్ లాస్ట్ ఫైనల్ స్టేజ్ వరకు వచ్చేసరికి అటు కాంగ్రెస్ పార్టీ మాత్రం, విపక్ష కూటమి మాత్రం ఖచ్చితంగా పోటీ డిప్యూటీ స్పీకర్ కావాలి అంటూ కూడా ఒక పట్టు మీద ఉన్నారు. ఇట్లా నేపథ్యంలో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా స్పీకర్ ఎన్నికల పోటీ జరుగుతోంది. సో ఈ పోటీ నిజానికి అంటే గతంలో ఏకగ్రీవంగా ఉన్నా కానీ ఈసారి మాత్రం తొలిసారిగా స్పీకర్ పదవి కోసం రెండు కూటమిల నుంచి కూడా అభ్యర్థుల నామినేషన్లు మాత్రం నడుస్తోంది. సో ఇప్పటికే ఆ ఓం బిర్లా మరోసారి స్పీకర్ గా ఆయన నామినేషన్ దాఖలు చేయగా విపక్ష కూటమి నుంచి కొడిక్కున్నల్ నుంచి ఎంపీగా ఉన్నటువంటి సురేష్ ఆయన ఈసారి ఉన్నారు, పోటీలో ఉన్నారు. అయితే ప్రోటెం స్పీకర్ పదవి ఆయనకే దక్కాలంటూ కూడా కొంత డిమాండ్ కూడా చేయడం జరిగింది ఇండియా కూటమి. బట్ ఇట్లా నేపథ్యంలో స్పీకర్ గా కూడా అవకాశం కావాలి ఈసారి అంటూ కూడా పట్టుబట్టారు. అంటే నిజానికి ఇక్కడ కేవలం కొన్ని సీట్లు మాత్రమే తేడా ఉంది. 290 స్థానాలతో ఎన్డీఏ కూటమి ఉంటే కనుక 234 స్థానాలతో ఇక్కడ ఇండియా కూటమి ఉంది. సో అంటే ఇక్కడ తాము స్పీకర్ పోటీలో ఉండాలి అంటూ కూడా ఈసారి ఇండియా కూటమి అంటే విపక్షం కొంచెం బలం పెరిగింది ఎన్నికలను చెప్పడానికి ఎట్లాంటి సందేహం లేదు. సో డిప్యూటీ స్పీకర్ పదవి విపక్షానికి ఇవ్వడానికి బీజేపీ సుముఖంగా ఉంది అనుకున్నా కానీ చివరి వరకు వచ్చేసరికి మాత్రం ఆ విపక్షం అంటే ఉదయం నుంచి కూడా డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తారేమో అన్నటువంటి ఒక ఊహాగానాలు వినిపించాయి. బట్ దానికి భారతీయ జనతా పార్టీ కూడా ఎన్డీఏ కూటమి కూడా ఎదురు చూస్తారు. బట్ కన్ఫర్మేషన్ ఇండియా అలయన్స్ కి రాలేదు. బట్ ఇట్లా నేపథ్యంలో వాళ్ళు కూడా నామినేషన్ కు పట్టుబట్టారు. బట్ చివరి నిమిషంలో నామినేషన్ దాఖలు చేయడానికి మాత్రం సిద్ధపడ్డారు. సో ఏదేమైనా కానీ ఇప్పటి వరకు ఏకగ్రీవంగా జరిగినటువంటి ఈ స్పీకర్ ఎన్నిక ఈసారి మాత్రం చివరి నిమిషంలో పట్టుబట్టి విపక్ష కూటమి స్పీకర్ అభ్యర్థిగా నామినేషన్ పత్రాల్ని కూడా దాఖలు చేయించారు.
ఎస్ శ్రీకాంత్, ఇందాక మీరే చెప్పినట్టుగానే చాలా రోజుల తర్వాత అంటే చాలా ఇయర్స్కి మళ్ళీ స్పీకర్, లోక్సభ స్పీకర్కి ఎన్నిక జరగబోతున్న సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అయితే తెలుగు రాష్ట్రాల నుంచి ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి కూడా ఖచ్చితంగా ఈ పోటీలో ఉన్నారని చెప్పి కొన్ని వార్తలు అయితే వచ్చాయి. ఆమె నామినేషన్ వరకు వెళ్ళకపోవటానికి కొన్ని రీజన్స్ అనుకోవచ్చా? ఓం బిర్లాని మళ్ళీ రెండోసారి లోక్సభ స్పీకర్గా ఎన్నుకోవటానికి ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు?
మీరు అన్నట్టు పురంధేశ్వరి పేరు కూడా వినిపించింది. పురంధేశ్వరికి ఈసారి అవకాశం దక్కుద్దేమో తెలుగు రాష్ట్రాల నుంచి. ఎందుకంటే ఈసారి ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి కూటమిలో ప్రత్యేకంగా ఎన్డీఏ కూటమి బలపడడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జనసేన కూటమి అలయన్స్ తో ఎట్లా అవుతుందో వీళ్ళు ఈసారి మద్దతు ఇచ్చారు కాబట్టి కొంతవరకు ఎక్స్పెక్టేషన్ జరిగాయి, పేరు మాత్రం ప్రచారంలోకి వచ్చింది. బట్ ఫైనల్ గా మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఎక్కడ గట్టి పోటీ, భారతీయ జనతా పార్టీ నుంచి కూడా గట్టి పోటీ ఏం లేదు. ఎందుకంటే పురంధేశ్వరి భారతీయ జనతా పార్టీ నాయకురాలే, ఒక పేరు మాత్రం వినిపించడం జరిగింది. బట్ ఫైనల్ గా మాత్రం వాళ్ళు ఓం బిర్లా సైడే మద్దతు ఇవ్వడం జరిగింది. బట్ తెలుగు వాళ్ళకి ఏమైనా ఈసారి అవకాశం దక్కుద్దేమో అన్నటువంటి ఒక ఊహాగానాలు మాత్రం బయటకు వచ్చాయి. But at the end of the time వాళ్ళు ఓం బిర్లా సైడే వాళ్ళు మొగ్గు చూపారు. ఇటు విపక్షం కూటమి కూడా అంతే గట్టిగా ఉంది. సో ఇప్పుడు జరగబోయేటువంటి, రేపు జరగబోయేటువంటి ఎన్నిక ఏదైతే ఉందో ఈసారి చరిత్రలో నిలిచిపోతుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. పవన్,
అదిగా చూసుకుంటే కాంగ్రెస్కి అంటే విపక్షాలకి డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తే ఖచ్చితంగా మేము స్పీకర్ ఎన్నికకి సహకరిస్తామంటూ రాహుల్ గాంధీ ముందే చెప్పారని తెలుస్తుంది.
అవును,
అయితే ఈ నేపథ్యంలో ఖచ్చితంగా సురేష్ గోపి ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ నుంచి ఎంపీ సురేష్, ఆయన నామినేషన్ విత్డ్రా చేసుకుంటారనుకోవచ్చా, లేదంటే ఎన్నిక అనివార్యమవుతుంది అనుకోవచ్చా?
ఎస్, ప్రస్తుతం నామినేషన్ ఘట్టం అయిపోయింది. ఉదయం నుంచి కూడా వెయిట్ చేయడం జరిగింది. ఎన్డీఏ కూటమి నుంచి ఏమైనా పాజిటివ్ సంకేతం వస్తుందేమో అన్నట్టు ఆ విషయం సైడు నిన్నటి నుంచి కూడా రాహుల్ గాంధీ వెయిట్ చేయడం జరిగింది. అటు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి కూడా మంత్రాలు చేయడం జరిగింది. అందరి పార్టీలతోటి కానీ కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలతో కానీ మంత్రాలు చేయడం జరిగింది. But end of the time మాత్రం ఒక గుడ్ న్యూస్ ఏదైనా వింటారేమో ఇండియా అలయన్స్ కి అనుకున్నా కానీ ఆ సంకేతం మాత్రం మోడీ దగ్గర నుంచి రాలేదు. సో ఇట్లా నేపథ్యంలో కూటమి చాలా గట్టిగా ఉంది కాబట్టి వాళ్ళు పట్టుబట్టడం జరిగింది. సో మద్దతు లేకపోయేసరికి ఈసారి మొట్టమొదటిసారిగా ఈ ఎన్నికలకు, స్పీకర్ ఎన్నికకు ముందడుగు మాత్రం వేస్తున్నారు. సో ఏం జరుగుతుంది అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కొంత ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ మాత్రం కనిపిస్తుంది.
శ్రీకాంత్, ఇప్పుడు నిజంగానే మీరు చెప్పినట్లుగానే ఎన్నిక ఖచ్చితంగా అనివార్యమైతే ఇక్కడ అంటే ఏ పార్టీకి కూడా అటు ఎన్డీఏ కూటమి కావచ్చు, ఇటు ఇండియా కూటమికి కావచ్చు, దేనికి ఖచ్చితంగా సరైన మెజార్టీ లేకపోవడం ఒక ప్రధానమైన కారణం. దీనిలో క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశం ఉందనుకోవచ్చా లోక్సభ స్పీకర్ ఎన్నికకు?
ఎందుకంటే విపక్ష కూటమి చాలా గట్టిగా మంకుపట్టు మీద ఉందని చెప్పాలి. ఒక విధంగా చెప్పాలంటే ఎన్నికకు సిద్ధమవుతున్నారు స్పీకర్ ఎన్నిక కంటే ఏమైనా మంతనాలు జరిగాయా? మోడీ స్పీకర్ పదవి చాలా ఇంపార్టెంట్ అని కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నా కానీ స్పీకర్ పోస్ట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు కూడా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ సంఖ్యాబలం, గెలిచిన సంఖ్యాబలం ఆధారంగా ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. బట్ ఇప్పుడు మాత్రం అట్లాంటి పరిస్థితి లేదు. కూటమి స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి క్రాస్ ఓటింగ్ ఎవరు వేస్తారు, ఎంతవరకు వేస్తారు, కూటమితో ఏర్పడినటువంటి ప్రభుత్వం ఎంతవరకు బలంగా ఉంది అన్నది మాత్రం స్పీకర్ ఎన్నికలో మనకు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ క్రాస్ ఓటింగ్ ఎట్లా జరుగుద్ది, ఎవరెవరితో మంత్రాలు జరిపారనేది మాత్రం ప్రస్తుతాన్ని మనం చెప్పలేకపోయినా కానీ రేపు ఓటింగ్ లో మాత్రం అది బయటపడుతుంది అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. Pavan.
Right, thanks for the update Srikanth. Lok Sabha speaker ఎన్నికపై ఉత్కంఠకు కొనసాగుతుంది. లోక్సభ స్పీకర్ ఎంపిక విషయంలో ఏకాభిప్రాయం కుదరట్లేదు. ఇక డిప్యూటీ స్పీకర్ పదవికి విపక్షాలు మెలిక పెట్టడంతో స్పీకర్ పదవిపై పీట ముడిపడింది. ఇటు లోక్సభ స్పీకర్ పదవికి ఎన్డీఏ అభ్యర్థిగా ఓం బిర్లా, విపక్షాల అభ్యర్థిగా సురేష్ నామినేషన్ దాఖలు చేశారు. ఓం బిర్లాకు మద్దతు ఇచ్చేందుకు విపక్షాలు నిరాకరించడంతో మొదటిసారి లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నికలు జరగబోతున్నాయి. కాగా విపక్షాల అభ్యర్థి సురేష్ 8 సార్లు లోక్సభకి ఎన్నికయ్యారు.
Lok Sabha Speaker ఎన్నికపై ఉత్కంఠ కొనసాగుతోంది. లోక్సభ స్పీకర్ ఎంపిక విషయంలో ఏకాభిప్రాయం కుదరలేదు. డిప్యూటీ స్పీకర్ పదవికి విపక్షాలు మెలిక పెట్టడంతో స్పీకర్ పదవిపై పీట ముడిపడింది. ఇటు లోక్సభ స్పీకర్ పదవికి ఎన్డీఏ అభ్యర్థిగా ఓం బిర్లా, విపక్షాల అభ్యర్థిగా సురేష్ నామినేషన్ దాఖలు చేశారు. ఓం బిర్లాకు మద్దతు ఇచ్చేందుకు విపక్షాలు నిరాకరించడంతో మొదటిసారి లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నికలు జరుగుతున్నాయి. కాగా విపక్షాల అభ్యర్థి సురేష్ 8 సార్లు లోక్సభకి ఎన్నికయ్యారు.